హాయ్ అండి, ఈరోజు మనం మామిడి పండ్లతో mango puree తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ముందుగా మామిడి పండ్లన్నింటినీ పది నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. వాటన్నిటిని బాగా రఫ్ చేసి పది నిమిషాల తర్వాత అన్నీ తుడిచిపెట్టుకోవాలి. మనము ఎన్ని పండ్లు కావాలో అన్నిటిని తీసుకొని పీల్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మామిడి పండ్లు తీసుకొని పీల్ చేసుకున్నానండి. ఈ మామిడి పండ్లను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ జార్లో వేసేసి ఒక పండుకు రెండు స్పూన్లు చొప్పున నేను షుగర్ వేసుకున్నానండి. మీకు కొంచెం ఎక్కువ కావాలనిపిస్తే వేసేసుకోండి. ఇలా అన్ని ముక్కలు చేసేసుకొని జార్లో వేసుకొని రెండు రెండు స్పూన్లు చొప్పున షుగర్ వేసేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. దీనికి పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి, వీటన్నిటిలోకి బాగుంటుందండి. చిన్న పిల్లలకు పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారు. ఇదేమీ లేదనుకున్నా ఉట్టిదే కూడా మనం తినేయచ్చు. మిక్సీలో ఇలా పేస్ట్ అంతా చేసేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి మనము ఒక బౌల్లోకి తీసేసుకొని దానికి సరిపోయేంత షుగర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి. లిటిల్ బిట్ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అంటే అది ఆప్షనల్ అండి, మీకు అనిపిస్తే ఆ కొంచెం వేసుకోండి సాల్ట్. మనకు షుగర్ సరిపోయింది అంటే ఇంకేం లేదండి, తినేయడమే. అలా కప్పులో పెట్టుకొనన్నా తినేయచ్చు, లేదంటే చపాతీలోకి ఈ ప్యూరీని, అంటే మేము సీకాని అంటాం కదండి, దీన్ని వేసేసుకొని తినేయచ్చు. దోశలోకి కూడా బాగుంటుంది. అంతే అండి. ఈ సమ్మర్లోన ఈ మామిడి పండ్లు కనిపించినంతకాలం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇది పెద్ద పని కూడా కాదు కదా. చిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కూల్ కూల్గా అసలు చాలా బాగుంటుంది. అంటే మాకు బాగా అలవాట్లేండి ఇది. చాలామంది ఉట్టిగానే తింటారు. మాకేమంటే జొన్న రొట్టెతోనో చపాతీతోనో చాలా ఇష్టం. దోశలో కూడా చాలా ఇష్టంగా తినేస్తాం. ఇది తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. చపాతీలో కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది, బాగుంటుంది.
ఈ మామిడి పళ్ళ సీజన్ని మాత్రం వదలకూడదండి. కనిపించినంత కాలం మనం హ్యాపీగా తినేస్తూ ఎంజాయ్ చేయాలండి. బాగుంటుంది. మా సైడ్ అయితే దీన్ని షీకాని అని అంటాం అనమాట. ఒకసారి ట్రై చేయండి.